ఫార్మాలిటీ పెట్టిన హిట్ అయినా ఎలా ఉన్నా యావరేజ్గా ఉన్నా టాక్ ఎలా ఉన్నా ప్రెస్ మీట్ పెడతారని మీ అందరికీ ఒక ఒపీనియన్ ఉంది కదా హిట్ అయిన రోజున పెట్టి రిలీజ్ అయిన రోజున పెడితే అందుకని నాలుగు రోజులు వీకెండ్ అయిన తర్వాత కలెక్షన్స్ అయిన తర్వాత పెట్టి ఆ కలెక్షన్స్ అని చెప్పితే కొంచెం ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుంది చాలా మంది మీడియా వాళ్ళు కూడా ఇంకా నమ్మట్లేదు కదా సినిమా ఆడిందని వాళ్ళ జడ్జ్మెంట్ రైట్ అనుకుంటున్నారు కదా చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళందరి కోసం ఒకసారి ప్రాపర్గా చెప్తామని నాలుగు రోజుల్లోనే ఆల్మోస్ట్ అన్ని మేజర్ ఏరియాస్ బ్రేక్ అయిపోయినాయి అండి ఆంధ్రలో ఒకటి రెండు ఏరియాలు నైంటీ పర్సెంట్ దగ్గర ఉన్నాయి మీ ఏరియాస్ బ్రేక్ అయిపోయి ఓవర్సీస్తో సహా కలిపి ప్లస్ నేను మీ కొంతమంది ఆడియన్స్ ఇబ్బంది పడ్డారు నేను ఈసారి చిన్న సినిమా అయినా రేట్లు తీసుకొచ్చానని నాలుగు సినిమాలు ఉండటం పండగ వీకెండ్ థియేటర్లు సరిగ్గా దొరికితే లేదు అని డిస్ట్రిబ్యూటర్ వెల్ఫేర్ కోసం ఆ రేట్లు తేవాల్సి వచ్చింది కొంచెం అతి జాగ్రత్తపడి సో అందరు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వీకెండ్ బాగా ఆడటం వలన అంతా బాగుంటాం వలన ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి ఇంకా నార్మల్ రేట్స్లోనే ఉంటుంది సినిమా ఇవాళ నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇవాళ అయిపోతాయి వాళ్ళందరూ కంఫర్టబుల్గా ఫ్యామిలీస్తో పాటు సినిమా వచ్చి చూడతారు ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి ఆ విషయం చెప్పి ఇట్లా హ్యాపీగా నాలుగైదు రోజుల్లోనే నేను ఇచ్చిన రేట్లకి కంఫర్టబుల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బయటపడ్డారు అని చెప్తామని ప్రెస్ మీట్ పెట్టానండి మీకు ఉంటే మీరు చెప్పచ్చు చాలామంది లేరులే రెండు మూడు ట్వీట్లు కూడా వేసారు చాలామంది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని సీక్వెల్ కరెక్టే ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప ఓ బాహుబలి టువో కేజీఎఫ్ టువో కాదు కదా ఎలా ఉన్నా చూసేయడానికి ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేయకండి ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు ఆ బాహులి కూడా చెప్పాను కదా అదే అయ్యని తెలియదు భారతీయుడు అదే కొంతమందికి తెలియదు అవన్నీ కానీ తెలిసే వాళ్ళకి చెప్పారు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు కానీ చెప్తున్నాను మీకు పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడటానికి వాళ్ళు ఉన్న పెద్ద హీరోలా పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేయడానికి పెద్ద హీరోలా నిన్న మన ఇండియన్ టూ ఉన్నాడు కదా మన మీడియాలో ఇండియన్ టూ మీ అందరికీ తెలుసు కదా ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ టూ అని ఆయన రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్ అడ్వాంటేజ్ వస్తుంది అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు ఆయనకి మర్చిపోయినట్టు ఉన్నారు ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో కోర్టు బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడాల అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమాల గురించి కాబట్టి చూసింది మ్యాడ్ అది కూడా ఆయన తెలుసుకోవాలి ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది కోరియోగ్రఫీ బాగానే కానీ ఇంకా బాగుంటే అన్నారు ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి ఆ దబ్బిడి దిబిడి అది దా సార్ అలా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు ఇంత కూడా చాలా మంది రాశారు కంటెంట్ లేదు సీక్వల్ అడ్వాంటేజ్ ఉంది అంతే సెకండ్ హాఫ్ పండలేదు సునీల్ గారు పండలేదు ఇది అదే నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలా సార్లు చూసాను ఇప్పటికీ అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటది ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి మరి మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి ట్వీట్లు ట్వీట్లేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోహిక్సిస్ట్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేమే కాదండి ఆ రోజు రివ్యూ వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టాను కానీ రివ్యూ గురించి కామెంట్ చేయాల నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాల మీ ఒపీనియన్ మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాలు గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ ముసుకు ఇంటికి రాల్సి వస్తుంది అందరు అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి

ప్రెషర్ లో ఉ ఆర్టిస్ట్ ప్రెజర్ లో ఉండి లేకపోతే డైరెక్టర్ ప్రెషర్లో లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర చేపాలని అవసరం ఎవరికి లేదు కదా డబ్బులు పెట్టి సినిమా తీసేసి ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఎవరి చేసిన పర్లేదు కదా తప్పక ఇప్పుడు నేను అదే అన్నాను ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి నేను చెప్తుంది కోఎస్ట్ అవ్వాలి కదా మీరు రివ్యూలు రైట్ మీ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్ ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను చెప్పినప్పుడు అది రివ్యూ వరకు నచ్చుతుందని నేనేం అనుకోలే రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయాలా కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఎంతవరకు కరెక్ట్ పోనీ ఇప్పుడు అంత కుల్లిపోతున్నా ఉడికిపోతాను ఎందుకు ఇప్పుడు నీ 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 జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి నీ రివ్యూస్ జనమైన సినిమా చూడరు కదా నీ రివ్యూ డిసైడ్ చేశాను జనం మీదకి చెప్పాను కదా కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుంది జూలైలో జులైలో డైలాగ్ ఉంటది మీకు గుర్తుంది కదా బన్నీ గారు సినిమా తెలిసినా పక్కన పెట్టుకోవాలి భారత్ సినిమా భయం అయినా చూస్తాం కదా అలానే తప్పదు అందరికి తప్పట్లేదు ఏం చేస్తాము కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి మీకు అంతగా మామే పగుండం దమ్ముంటే మానిపోయింది బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత చేశాను కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర ఆడి తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం రాసు చూసుకోండి నాకేం అవసరంలా మీరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలో సినిమా నేను ప్రమోట్ చేసుకుంటాను మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమా సినిమాలు ఆడట్లేదు కదా అది నా ఒక్క కాదు కదా ఇది నా సినిమాల గురించి నేను చెప్పా నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అని అడుగుతున్నాను అంతే మన మీద బతుకుతున్నారా మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటి ఆ సాటిజము ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అవసరం కానీ పెత్తాలు చేసినట్టు అవుతుంది అది కూడా నాకు ఇష్టం లేదు అందుకే చెప్పట్లేదు ఆయన గురించి చెప్పా చెప్పా అది మీకు తెలియాలి మీరే చేస్తున్నారు లేదా కొంతమంది పిల్లలకే సపోర్ట్ చేస్తున్నారా కొంతమందికి చేయట్లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు కానీ ఇప్పుడు నేను చెప్ నేను తీసిన సినిమా రివ్యూ వరకు నచ్చే సినిమా నేను తీలేదు నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను ఆ థియేటర్లో జనానికి నచ్చింది అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు దాని ఎవరో మేము కాదం కదా దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయడం సినిమా ఆడుతుందని కూడా సినిమా ఆడుతున్న దాన్ని కూడా బంకలు ఎత్తుకుతుంది అది ఎందుకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి